Hello అండి, hi, welcome to our channel life of Sindhu official. Once బేబీకి వచ్చేసి 5 months complete అయిపోయాక అన్నప్రాసన చేపిస్తాము. అన్నప్రాసన చేసిన తర్వాత మనం సాలిడ్స్ అనేవి నిదానంగా స్లోగా స్టార్ట్ చేస్తూ ఉంటాం బేబీస్కి. న్యూ మామ్ అంటే కొత్తగా ఫస్ట్ టైం మదర్ అయిన వాళ్ళకి చాలా కన్ఫ్యూషన్ యాంగిల్లో ఉంటారు. ఎలాంటి ఫుడ్ పెడితే బేబీకి బాగా హెల్తీగా ఉంటుంది, బేబీకి ఎలాంటి ఫుడ్ ఈజీగా డైజెషన్ చేసుకుంటారు అని మనం కొంచెం కన్ఫ్యూషన్లో ఉంటాము. మీరే కాదు నేను కూడా. నాకు వచ్చేసి ఫస్ట్ లియాన్షు 3.5 year ఆ బాబుకి వచ్చేసి ఏంటి అంటే కన్నా లియాన్ష్కి ఫార్ములా మిల్క్ యూజ్ చేసేదాన్ని. చాలా డిప్రెషన్లో ఉండేదాన్ని అనమాట. అబ్బాయిలకి కొంచెం డైజెషన్ పవర్ అనేది తక్కువ ఉంటుంది అమ్మాయిలతో పోలిస్తే అనమాట. అంటే ఏంటి అంటే కన్నా కొంచెం అమ్మాయిలు ఏది తిన్నా ఈజీగా అరగా ఇచ్చుకునే కెపాసిటీ ఉంటుంది, అబ్బాయిలకు కొంచెం తక్కువ ఉంటుంది. ఇది మన అమ్మను లేకపోతే మన అమ్మమ్మ గారిని ఇంట్లో అడిగినా చెప్తా ఉంటారు. సో ఏంటంటే ఫార్ములా మిల్క్ బేబీకి ఎనర్జీ ఎంత లెవెల్స్ అందుతాయో నాకు తెలియట్లేదు. ఒక 5 months అంటే మనకు తప్పదనమాట, మదర్గా ఫార్ములా మిల్క్ ఇస్తున్నాను. ఆ టైంలో నేను ఫుడ్ గురించి రీసెర్చ్ చేసేదాన్ని ఎక్కువగా, ఏ ఫుడ్ బాగుంటుంది బేబీకి అని ఎక్కువ రీసెర్చ్ అన్ని చేసి చేసి నా బేబీకి మంచి ఫుడ్ ఇవ్వాలి, నేనే కాదు ప్రతి ఒక్క మదర్కి ఆ ఫీలింగ్ ఉంటుంది. అప్పుడు కనుక్కునే రెసిపీస్ అన్ని కూడా కొన్ని అప్డేట్ చేసుకుంటూ ఇప్పుడు సెకండ్ బేబీకి కూడా ఇస్తున్నాను. ఎవరికైనా యూజ్ అవుతుందని ఒక్క ఫీలింగ్తోనే నేను ఫుడ్ రెసిపీస్ కూడా షేర్ చేసుకుంటూ ఉన్నాను మీతో. వన్స్ మనం బేబీకి సాలిడ్స్ స్టార్ట్ చేసామంటే చాలా మంది చేసే మిస్టేక్ ఏంటంటే కాళ్ళు చాపుకొని బేబీని పడుకోబెట్టి నోట్లో ఇలా పోస్తూ ఉంటారు. అలా పోయడం చాలా తప్పు అండి. ఎందుకంటే ఇప్పుడు మనమే ఉన్నాము, పడుకొని తినమంటే తింటామా? తినలేం కదా. అదే కూర్చొని అయితే కొంచెం ఫ్రీగా తింటాం. పిల్లలు కూడా సేమ్ అలాగే అనమాట. వాళ్ళు ఇలా కూర్చోలేరు కదా, 6 monthsకి అంటే ఏ బేబీ కూడా కూర్చోలేదు. అలాంటప్పుడు ఏంటంటే బ్యాక్ వాళ్ళ కొంచెం సపోర్ట్ ఇవ్వాలి మనము. అంటే మన చెయ్యి ఇలా పెట్టుకొని ఇలా కూర్చోబెట్టుకొని తినిపించుకోవచ్చు. లేదంటే ఆన్లైన్లో మనకు చాలా ఉన్నాయన్నమాట, బేబీ ఇట్లా కొంచెం స్లైడ్ లాగా ఇట్లా పడుకోబెట్టి తినిపించేది. నేనైతే కన్నా బేబీ కోసం అదే పనిగా ఈ ప్రోడక్ట్ తీసుకున్నాను. బేబీని ఇట్లా పడుకోబెట్టి తినిపించుకోవాలని నేను తీసుకున్నాను. బట్ ఎందుకు దీని మీద తినిపించట్లేదంటే బాబు స్నానానికి కూడా ఇదే యూజ్ చేస్తూ ఉన్నాను. ఇక్కడ 3 ఉన్నాయన్నమాట, ఇక్కడ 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 మనము అడ్జస్ట్ చేసుకోవచ్చు ఇది బేబీని ఎలా పడుకోబెట్టాలి అనేది. నేను ఇది వచ్చేసి ఆన్లైన్లో తీసుకున్నాను, ఇండియా నుంచే తెచ్చుకున్నాను అనమాట. నేను వస్తూ వస్తూ ఇండియా నుంచి బాబు కోసం తీసుకొని వచ్చాను. బట్ నేను స్నానానికి యూజ్ చేస్తూ ఉన్నాను, బాబు స్నానానికి యూజ్ చేస్తున్నా వాష్రూమ్లో పెట్టేసి. సో మళ్ళీ ఫుడ్ తినిపించేటప్పుడు కూడా ఇదే నాకు దీని మీద పడుకోబెట్టి తినిపించడం ఇష్టం లేదు. సో అందుకోసము నేను చేతి మీద ఇలానే కూర్చోబెట్టి తినిపిస్తూ ఉన్నాను. మీరు కూడా బెటర్ అండి, చేతి మీద ఇలానే కూర్చోబెట్టి తినిపించుకోండి. లేదు అంటే ఇలాంటివి ఆన్లైన్లో మనకు ఫ్లిప్కార్ట్, అమెజాన్లో ఉంటాయి. ఏదైనా ఒకటి సెర్చ్ చేసి తీసుకున్నాము అంటే బెటర్. నేను ఇలా ఇన్ఫర్మేషన్ మీతో షేర్ చేసుకుంటున్నా కదా అని నేను డాక్టర్ అలానే ఏమీ అనుకోవద్దండి. నేను మదర్, నాకు ఇద్దరు పిల్లలు ఉన్నారు. ఆ ఎక్స్పీరియన్స్ అప్డేట్ చేసుకుంటూ, అంటే ఫస్ట్ బాబుకి ఈ బాబుకి కొంచెం అప్డేట్ చేసుకుంటూ ఇన్ఫర్మేషన్ గేదర్ చేసుకుంటూ ఉన్నా కదా, అదంతా నేను మీతో షేర్ చేసుకుంటూ ఉన్నాను. మన బేబీ ఎలా ఉందని తెలుసుకోవాలంటే మనము వ్యాక్సిన్ వేపిస్తూ హాస్పిటల్కి వెళ్తూ ఉంటాం కదా, డాక్టర్స్ని వాళ్ళు అడిగారంటే వాళ్ళు కరెక్ట్గా చెప్తారండి. నేను ఫస్ట్ టైం ఏం చేసేదానంటే కనుక మొబైల్ నోట్ ప్యాడ్ ఓపెన్ చేసి అన్నీ నోట్ చేసుకునేదాన్ని. హాస్పిటల్కి వెళ్ళినప్పుడు ఎలాంటి క్వశ్చన్స్ ఆయన అడగాలి అని అవన్నీ ఆయన అడిగేదాన్ని అనమాట. మనం వ్యాక్సిన్కి వెళ్ళినప్పుడు డాక్టర్ని అడిగితే సలహా ఇస్తారు ఖచ్చితంగా వాళ్ళు. వాళ్ళ దగ్గర మెయిన్గా తీసుకోండి. యూట్యూబర్స్ నేననే కాదు ఎవరైనా సరే చెప్పారు అంటే జస్ట్ ఒక సజెషన్ లాగా తీసుకొని మాత్రమే మన బేబీకి మంచి ఫుడ్ ఇవ్వడానికి ప్రిఫర్ చేసుకోండి ఎవరైనా కానీ.
మా సైడ్ అయితే అన్నప్రాసన వచ్చేసి అమ్మాయిలకైతే 5 months 5 డేస్కి, అబ్బాయిలకైతే 6 months 6 డేస్కి అనేసి ఫస్ట్ టైం అన్నం తినిపిస్తారు. మా పెద్ద అబ్బాయికి వచ్చేసి ఫార్ములా మిల్క్ యూజ్ చేసేదాన్ని కాబట్టి నేను 6th month పడినప్పుడే వచ్చేసి ఇంకా నేను సాలిడ్స్ కూడా స్టార్ట్ చేశాను.
తారు.
వీడియో మొత్తం ఎండ్ వరకు చూడండి.
లైట్గా.
నేను 6th మంత్లో ఇప్పుడు వేదాంశు కూడా ఫుడ్ నేను పెట్టేదానండి. చాలామంది వచ్చేసి కంప్లీట్ 6 months అయిన తర్వాతే ఫుడ్ పెట్టాలి పిల్లలకి అంటూ ఉంటారు కదా. నేనైతే 6th మంత్లోనే స్టార్ట్ చేశాను. 5 months 2 weeks ఎగ్జాక్ట్గా ఉన్నప్పుడు వేదాంశకి కూడా నేను ఫుడ్ పెట్టేదాన్ని.
అని.
వేదాంశకి ఫస్ట్ వచ్చేసి నేను పెట్టింది యాపిల్ ప్యూరీ అండి. యాపిల్ ప్యూరీ అంటే చాలామంది ఏం చేస్తారంటే స్టీమ్ చేసి పెడతా ఉంటారు. అలా పెట్టాల్సిన అవసరం ఏమీ లేదు. అలా పెట్టాము అంటే కనుక నేను పెద్ద బాబుకు ఫస్ట్ టైం అలా స్టీమ్ చేశాను. బాబు అసలు ఉమ్మేస్తూ ఉన్నాడు. ఎందుకు ఉమ్మేస్తూ ఉన్నాడు అని నేను తిన్నాను ఒకసారి. చాలా పుల్లగా అసలు తినాలని అనిపించలేదు. మనకే అలా అనిపిస్తే పిల్లలు ఎలా తింటారండి. సో నేను అస్సలు స్టీమ్ చేయను, డైరెక్ట్గా మిక్సీ పట్టేసి ప్యూరీ లాగా చేసి బాబుకు పెట్టేదాన్ని.
వేదాంశ్కి వచ్చేసి 5 months complete అయిపోయినాక థర్డ్ వీక్లో రోజు యాపిల్ పెట్టేదాన్ని 1 వీక్. 5 months fourth వీక్లోకి ఎంటర్ అయిపోయిన తర్వాత ఇంకా రైస్ పౌడర్ చేసి పెట్టుకున్నాను. ఇది ఎలా చేశానంటే బాగా కడిగి ఆరబెట్టేసుకున్నాను తడిపోయే వరకు. ఆ తర్వాత వచ్చేసి ఏంటి అంటే కనుక బాగా సిమ్ములో వేపుకున్నాను. సిమ్ములో వేపుకోవడం వల్ల ఏంటంటే పిల్లలకి ఈజీగా డైజెషన్ అవుతుంది.
పెద్ద బాబుకి వచ్చేసి సేమ్ అండి, 5 months third వీకే స్టార్ట్ చేశాను. ఫార్ములా మిల్క్ కదా, ఇంకా కొంచెం ముందుగానే ఎర్లీగా స్టార్ట్ చేశాను నేను. అందరూ వచ్చేసి కంప్లీట్ 6 months అవ్వాలి అంటారు. నేనైతే కనుక 6th month జరుగుతూ ఉన్నప్పుడే ఇలా చేసి పెట్టాను. పిల్లలకు కూడా ఏం కాలేదు, బాగా డైజెషన్ చేసుకున్నారు, ఇష్టంగా తింటూ ఉండేవాళ్ళు మా పిల్లలు. వేపిన బియ్యాన్ని వచ్చేసి మిక్సీ జార్లో వేసి మెత్తగా పౌడర్లా చేసుకోవాలి. ఆ పౌడర్ని మళ్ళీ జల్లించుకోవాలి. అందులో ఒకవేళ బియ్యం అలా పార్టికల్స్ ఉంటే గనక ఏంటి కూడా పిల్లలు మింగలేరు కాబట్టి డేంజరస్, ఖచ్చితంగా జల్లించుకోవాలి. ఇలా రైస్ పౌడర్ వచ్చేసి ఎవ్రీ వీక్కు ఒకసారి చేసుకుంటూ ఉండేదాని అనమాట ఫ్రెష్గా. ఇలా చేసిన పౌడర్ని వచ్చేసి మంచిగా ఒక స్టీల్ కంటైనర్లో స్టోర్ చేసుకునేదాన్ని.
పిల్లలకి ఎప్పుడు కావాలంటే అప్పుడు ఇన్స్టెంట్గా ఒక హాఫ్ స్పూన్ అయితే సరిపోతుందండి పిల్లలకి. మరీ ఎక్కువ కూడా ఏం అవసరం లేదు పిల్లలకి. జస్ట్ 5th month 6th month పిల్లలకి ఒక హాఫ్ స్పూన్ అయితే ఎనఫ్. హాఫ్ స్పూన్కి వచ్చేసి నేను ఒక 150 ml వరకు వాటర్ వేసేసి బాగా నానబెట్టుకుంటాను అనమాట. మినిమం ఒక 10-15 మినిట్స్ అన్న నానాలి. ఎంత బాగా నానిందంటే పిల్లలకి అంత బాగా డైజెషన్ అవుతుంది. ఇది మాత్రం కీరోలు అనమాట. పిల్లలకి ఈజీగా డైజెషన్ అవ్వాలి అంటే కనుక ఫస్ట్ మనం అదే గుర్తు పెట్టుకోవాలి ఎప్పటికీ కూడా.
ఇలా
వచ్చేసి ఒకరోజు రైస్తో చేసి పెట్టేదాన్ని. నెక్స్ట్ డే వచ్చేసి ఏంటంటే క్యారెట్ కూడా వేసి పెట్టేదాన్ని. మంచిగా ఒక హాఫ్ క్యారెట్ అయితే సరిపోతుంది పిల్లలకి, అంతకన్నా ఎక్కువ అవసరం అయితే ఏముండదు.
క్యారెట్
క్యారెట్ పీల్ తీసేసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. తర్వాత వచ్చేసి ఏంటి అంటే కనుక మనం ముందుగా నానబెట్టుకుంటాం కదా రైస్ పౌడర్, అందులోనే ఈ క్యారెట్ ముక్కలు కూడా వేసి మంచిగా ఉడికించాలి. సాఫ్ట్గా అవ్వాలి క్యారెట్ ముక్కలు కూడాను. ఆ తర్వాత క్యారెట్ ముక్కలు సపరేట్ చేసి ప్యూరీ లాగా చేసుకోవాలి. బట్ ఏంటి అంటే కనుక మిక్సీలో ఇన్ని కొన్ని ముక్కలకి సాఫ్ట్గా అనేది అవ్వదు కదా.
సో
నేను వచ్చేసి స్టెయినర్ని యూజ్ చేసేదాన్ని. స్టెయినర్లో వేసేసి స్పూన్తో బాగా మెదిపేదాన్ని, ప్యూరీ లాగా అయ్యేది. ఇది ఒకరోజు పెట్టేదాన్ని. పిల్లలు కూడా బాగా ఇష్టంగా తింటారు. నేనైతే 6th మంత్లోనే ఇద్దరు పిల్లలకు కూడా పెట్టాను. ఒకరోజు యాపిల్, ఒకరోజు బనానా ఆల్టర్నేటివ్ డేస్ పెట్టేదాన్ని. సేమ్ ఇలాగే ఒకరోజు రైసు, ఒకరోజు క్యారెట్ రైస్ అని పిల్లలకు పెట్టేదాన్ని. పిల్లలు కూడా బాగా తిన్నారు, ఈజీగా కూడా డైజెషన్ అవుతుంది. రాగులు అలా అయితే ఏం యూజ్ చేయలేదండి 6th మంత్లోని. కంప్లీట్గా 6 మంత్స్ అయ్యాక అవన్నీ కూడా నేను యూజ్ చేశాను.
ప్రజెంట్.
వేదాంశకి ఎలాంటి ఫుడ్ నేను పెడుతున్నాను అనేది కూడా నేను వీడియోస్ తీస్తాను. నా ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Subscribe for more videos.